ఈ గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంటు అనేది ఒక ఇష్యూ నడుస్తూ ఉంది. అది చట్టబద్ధత లేకుండా కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ స్టార్ట్ చేశారు. దానికి సంబంధించి ఎలాంటి అనుమతులు లేకుండా ఫైనల్గా గుంటూరు కార్పొరేషన్ నుంచి ఎలాంటి అనుమతులు లేకుండా, అట్లానే వేరియస్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి ఎన్ఓసి లేకుండా ఈ ప్రాజెక్టుని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి చట్ట ప్రకారం యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి కొద్ది నెలల క్రితం మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా కొన్ని న్యూస్ ఐటమ్స్ మా దృష్టికి వచ్చాయి. వచ్చిన తర్వాత నేను ఇక్కడ పోయిన సంవత్సరం 2024 ఆగస్టులో ఇక్కడ కమిషనర్గా జాయిన్ అయ్యాను. ఆ జాయిన్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు, బుడమేరు ఫ్లడ్స్ వస్తే అక్కడ దాదాపు 15 డేస్ అక్కడ ఉండటం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ న్యూస్ ఐటమ్స్ని బేస్ చేసుకొని ఒక ఇన్వెస్టిగేషను కార్పొరేషన్ నుంచి మొదలుపెట్టడం జరిగింది. దీనిలో ప్రధానంగా టౌన్ ప్లానింగ్ విభాగాధిపతి వాళ్ళ టీం వెళ్ళడమే కాకుండా నేను కూడా పర్సనల్గా ఈ ప్రాజెక్ట్ని విజిట్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే, ఇది 2015 నుండి ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్లాన్స్కి అప్లై చేయటం, మళ్ళీ రివైజ్డ్ అప్లై చేసుకోవటం, రివైజ్డ్లో మళ్ళీ షార్ట్ ఫాల్స్ నోటీస్ చేయటం, రిక్వైర్డ్ ఎన్ఓసీలు షార్ట్ ఫాల్స్గా నోటీస్ చేయటం, లేకపోతే సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్స్ సరిగా లేవని, ఏదేమైనా కూడా 2015 వాళ్ళు ఈ యాజమాన్యం, ఈ గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కి సంబంధించిన యాజమాన్యం 2015 ఫిబ్రవరి 13న G+4కి వాళ్ళు అప్లై చేశారు పర్మిషన్ ఇవ్వండి. అంటే ఆ రోజు ఆన్లైన్ సిస్టమ్ లేదు. తర్వాత దాన్ని 11/3/2015 నాడు ఇది ఇలాంటి షార్ట్ ఫాల్స్ మేము నోటీస్ చేశాము, ఆ షార్ట్ ఫాల్స్ మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఇది ఫైనల్గా అప్రూవల్ ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి షార్ట్ ఫాల్ నోటీస్ ఇవ్వటం జరిగింది. ఈ షార్ట్ ఫాల్లో మేజర్ ఐటమ్ రైల్వే ఎన్ఓసి కూడా ఉంది. సో ఆ ఫర్ము ఏం చేశారంటే, అంటే షార్ట్ ఫాల్స్ నోటీస్ చేశారు. నోటీస్ చేసిన తర్వాత ఆ రైల్వే ఎన్ఓసి కూడా దానిలో స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది.
ఎనీహౌ G+5, G+4కి మాన్యువల్గా అది మన పర్మిషన్ ఇవ్వటం జరిగింది మాన్యువల్గా అప్పట్లో. అయితే మళ్ళా జూన్లో వీళ్ళు రివైజ్డ్ G+14కి 2015 జూన్లో G+14కి మళ్ళీ రివైజ్డ్ అప్లికేషన్ దాఖలు చేశారు. దాఖలు చేసిన తర్వాత దీనిలో కూడా ఆగస్టులో మళ్ళా కొన్ని షార్ట్ ఫాల్స్ నోటీస్ చేసి వాళ్ళకి షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, ఇవి మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంది G+14 చేయాలంటే. అయితే మనకి రైల్వే ఎన్ఓసి ఏదైతే మార్చిలో చెప్పినటువంటి షార్ట్ ఫాల్ లిస్ట్లో రైల్వే ఎన్ఓసి లేదన్నారు, ఆ రైల్వే ఎన్ఓసి కాస్త 2015 నవంబర్లో ఇచ్చారు. ఏమని ఇచ్చారు? G+4కి ఇచ్చారు. ఈ G+4కి రైల్వే ఎన్ఓసి వచ్చినప్పుడు అప్పటికే వీళ్ళు G+14కి రివైజ్డ్కి అప్లై చేస్తున్నారు. ఇక తర్వాత ఈ షార్ట్ ఫాల్స్ అడగటం, అక్కడ షార్ట్ ఫాల్స్ సబ్మిట్ చేయలేకపోవటం, ఇదంతా నడుస్తూ వచ్చే క్రమంలో 2017లో ఈ ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత మళ్ళీ again they have applied with revised plan. So అది కూడా అబ్జర్వ్ చేసిన తర్వాత మళ్ళీ దానిలో కూడా షార్ట్ ఫాల్స్ ఉంటే షార్ట్ ఫాల్స్ సబ్మిట్ చేయమని చెప్పేసి జిఎంసి నుంచి వాళ్ళని అడగటం జరిగింది. ఈ షార్ట్ ఫాల్స్ నోటీస్ చేసే ప్రతిసారి కూడా ఏదైతే రైల్వే ఎన్ఓసి G+4కి ఇచ్చారో అది మాత్రమే సబ్మిట్ చేసుకుంటూ వచ్చారు. G+4కి ఏదైతే సాయిల్ టెస్టింగ్ రిపోర్ట్ సబ్మిట్ చేశారో అది మాత్రమే సబ్మిట్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే G+4 ఉండేటటువంటి షార్ట్ ఫాల్స్ డిఫరెంట్గా ఉంటాయి, G+14కి సబ్మిట్ చేసేటటువంటి షార్ట్ ఫాల్స్ డిఫరెంట్గా ఉంటాయి. బట్ ఇక్కడ ఎనీహౌ ఎవరి తప్పిదము అనేది పక్కన పెడితే అది ఇగ్నోర్ చేసుకుంటూ G+4ని దృష్టిలో పెట్టుకొని రిపోర్ట్స్ కానీ ఇవన్నీ టైం టు టైము సబ్మిట్ చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు 2017లో వీళ్ళు అప్లై చేసిన తర్వాత అగైన్ 2020 25/11/2020లో సిస్టమ్ జనరేటెడ్ ప్లాన్ వెళ్ళిపోయింది. అప్పటికి కూడా షార్ట్ ఫాల్స్ ఉన్నాయి. సిస్టమ్ జనరేటెడ్ అంటే ఈరోజు అప్లై చేయగానే సిస్టమ్ ఆటోమేటిక్గా షార్ట్ ఫాల్స్ ఉన్నా కూడా సిస్టమ్ జనరేట్ చేసుకుని ఒక టెంటేటివ్గా ఇచ్చేస్తారు. దాన్ని మళ్ళీ వెరిఫై చేసుకొని జిఎంసీ అధికారులు ఇవి షార్ట్ ఫాల్స్ ఉన్నాయని నోటీస్ వేసిన తర్వాత వాళ్ళకి నోటీస్ ఇవ్వటం. ఎప్పుడు కూడా షార్ట్ ఫాల్స్ ఉన్నటువంటి ఆన్లైన్ సిస్టమ్ వచ్చిన తర్వాత పర్టికులర్గా షార్ట్ ఫాల్స్ ఉన్నాయని నోటీస్ చేస్తే ఇమ్మీడియట్గా వర్క్ స్టాప్ ఆర్డర్ కూడా వెళ్ళిపోతుంది. సో ఇక్కడ గమనించింది ఏంటంటే ఈ వర్క్ స్టాప్ ఆర్డరు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా అది వర్క్ కంటిన్యూ జరుగుతూనే వచ్చింది. 2020లో సిస్టమ్ జనరేటెడ్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. మళ్ళా అగైన్ 2024 జూన్లో మళ్ళా రివైజ్డ్ ప్లాన్ అప్లై చేశారు. అయితే ఈలోపు 2023లోనే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు మేము 2015 నవంబరులో ఇచ్చినటువంటి ఎన్ఓసి మేము G+4కి ఇచ్చాము, కానీ వీళ్ళు G+14 కడుతున్నారు కాబట్టి అది వయలేషన్ కింద వస్తుంది కాబట్టి అది మేము విత్డ్రా చేసుకుంటున్నామని 2023లోనే వాళ్ళు రైల్వే వాళ్ళు విత్డ్రా చేసుకున్నారు. సో అది ఇగ్నోర్ చేసి 2024 జూన్లో మళ్ళీ again they have applied for revised plan. అయితే ఈ సపోర్టెడ్ డాక్యుమెంట్స్ అన్నీ ఏదైతే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు క్యాన్సిల్ చేశారో, విత్డ్రా చేసుకున్నారో, లేకపోతే ఏదైతే రిపోర్ట్స్ అన్నీ G+4కి మాత్రం ఉన్న రిపోర్ట్స్ అన్నీ కూడా వీళ్ళు అది అప్పుడు కూడా సబ్మిట్ చేశారు ఆన్లైన్లో. సరే, ఏదేమైనా తర్వాత సబ్సిక్వెంట్గా జూలైలో ఈ షార్ట్ ఫాల్స్ మళ్ళీ వెరిఫై చేసుకున్న తర్వాత జిఎంసీ అధికారులు ఇంకా షార్ట్ ఫాల్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళకి నోటీస్ ఇవ్వటం, అగైన్ వర్క్ స్టాప్ ఆర్డర్ ఇవ్వటం జరిగింది జూలైలో 2024. అంటే వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చారంటే షార్ట్ ఫాల్స్ మళ్ళీ రీసబ్మిట్ చేసి అవి ఓకే అనుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. బట్ ఇక్కడ on paper work stop order ఇచ్చారే కానీ ఎక్కడా కూడా వర్క్ ఆగల, జరుగుతూనే ఉంది. సో ఇది నడుస్తున్నప్పుడు ఈ ఇష్యూ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ద్వారా హైలైట్ అయినప్పుడు మరి పర్సనల్గా నేనే ఆ సైటు, ఆ లొకేషన్ అంతా కూడా తిరిగి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన తర్వాత అప్పటికే షార్ట్ ఫాల్స్ ఉన్నాయి, ప్లస్ వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మీరు వర్క్ స్టార్ట్ చేయకూడదు, అంటే కంటిన్యూ చేయకూడదు అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా ఆ రోజు మాకు ఇచ్చినటువంటి ప్రామిస్ ఏంటంటే ఫర్దర్గా మేము వర్క్ స్టార్ట్ చేయం, వర్క్ కంటిన్యూ చేయమని చెప్పారు. చెప్పిన తర్వాత మళ్ళా మేము ఆఫీస్కి వచ్చి రికార్డ్స్ అన్నీ క్షుణ్ణంగా వెరిఫై చేసుకొని మొత్తం అసలు ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఆ రోజు వరకు ఉన్నటువంటి ఆన్లైన్ రికార్డ్స్, తర్వాత మాస్టర్ ప్లాన్కి సంబంధించిన ప్లాన్స్ ఇవన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత మేము నోటీస్ చేసింది ఏంటంటే అదే అంటే లాస్ట్ టవర్ 3 టవర్స్ వాళ్ళు దీనిలో ఉంది. ఆ తర్వాత రైల్వే ట్రాక్కి వీళ్ళ ల్యాండ్కి మధ్యలో 60 feet road master plan road ఉంది. ఈ 60 ఫీట్ మాస్టర్ ప్లాన్ రోడ్ని ఈవెన్ వాళ్ళ ప్లాన్లో చూపించుకోలేదు. అట్లాగే జిఎంసీ అధికారులు కూడా ఇన్సిస్ట్ చేయాలి. మరి కారణాలు ఏంటో మనకు తెలియదు. ఏదేమైనా కూడా ఒక రైల్వే ట్రాక్ పక్కన ఒక బిల్డింగ్ కట్టాలి అంటే, that too high rise buildings, railway border నుంచి 14 మీటర్లు వాళ్ళ నామ్స్ ప్రకారం, రైల్వే వాళ్ళ నామ్స్ ప్రకారం 14 మీటర్లు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. అదే మాదిరిగా బిల్డింగ్స్ రూల్ ప్రకారం అయితే 13 మీటర్స్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ 14 మీటర్స్ రైల్వే బార్డర్ నుంచి మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. At the same time 60 feet master plan road ఏదైతే ఉందో దాని నుంచి 13 మీటర్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈ రెండు అక్కడ ఫుల్ఫిల్ చేయలే. ఫుల్ఫిల్ చేయకుండా కన్స్ట్రక్షన్ కట్టేశారు based on the system generated plan అంతే. సరే, మేము స్టాప్ చేయమన్నాము, స్టాప్ చేస్తామని వాళ్ళు ప్రామిస్ చేశారు. తర్వాత మధ్య మధ్యలో మా జిఎంసి టౌన్ ప్లానింగ్ సిబ్బంది విజిట్ చేయటం జరిగింది. నాకు మధ్య మధ్యలో కొంతమంది ద్వారా అక్కడ ఇంటర్నల్గా నైట్ టైము లేకపోతే అవన్నీ క్లోజ్డ్ సర్క్యూట్లో వర్క్ జరుగుతుందని ఒక ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటే నేను టైం టు టైం జిఎంసీ ఆఫీసర్లను పంపించాను, టౌన్ ప్లానింగ్ విభాగం. అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు అక్కడ యాక్టివిటీస్ ఏం జరగట్లేదు అని చెప్పేసి రిపోర్టు చెప్తూ ఉన్నారు. సరే, ఏదేమైనా కూడా నిన్నటి రోజున అక్కడ ప్లాట్స్ కొనుక్కున్నటువంటి ఒక ప్లాట్ ఓనరు ఒక గృహప్రవేశం చేశారని నేను మీడియాలో చూడటం జరిగింది. ఎందుకంటే నేను వెళ్ళిన రోజు అక్కడ ఉన్నటువంటి టవర్స్ అన్నీ కూడా అప్పటిదాకా జరిగిన వర్క్ అంతా కూడా స్కెల్టన్ మాత్రం ఉంది. స్కెల్టన్ అంటే ఎక్కడ కూడా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ జరిగి గృహప్రవేశానికి రెడీగా ఉండేటటువంటి హౌస్ ప్లాట్ నేను చూడలే. ఆ రోజు నాతో పాటు వచ్చినటువంటి మా సిబ్బంది అంతా కూడా ఫొటోస్ తీశారు, వీడియోస్ తీశారు, అన్నీ ఉన్నాయి. మరి తర్వాత వర్క్ జరగకపోతే ఇవన్నీ ఎలా వచ్చాయనేది ఒక క్వశ్చన్ మార్క్. టౌన్ ప్లానింగ్ సిబ్బంది టైం టు టైం వెళ్తున్నారు. మరి దానికి నైట్ వాళ్ళు నైట్ చేసుకున్నారా, లేకపోతే వీళ్ళు వెళ్ళినప్పుడు మభ్యపెట్టి లేకపోతే వర్క్ జరగకుండా చూపించుకున్నారా అనేది ఇప్పుడు ఈరోజు దీని మీద నేను కమిటీ ఫామ్ చేశాను అడిషనల్ కమిషనర్ గారి యొక్క లీడర్షిప్లో. దీంట్లో టౌన్ ప్లానింగు, ఇంజనీరింగు, శానిటరీ విభాగం వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళు ఈరోజు ఆ సైట్ని విజిట్ చేయడం జరిగింది. సైట్ విజిట్ చేశారు. నేను వాళ్ళు రిపోర్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ రిపోర్ట్ ఏంటంటే నేను వెళ్ళిన రోజు ఉన్నటువంటి స్టేటస్ ఏంటి, ఈ రోజు ఉన్నటువంటి స్టేటస్, ఆ వేరియేషను, అది కరెక్ట్గా చూపించి నాకు రిపోర్ట్ చేయమని చెప్పాము. వాళ్ళ ఫైండింగ్స్ ఏది ఉంటే అది రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ని బట్టి ఫర్దర్గా మేము స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ జిఎంసీ అధికారుల యొక్క పాత్ర దానిలో ఇన్వాల్వ్ అయి ఉంటే డెఫినెట్గా వాళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. లేదు, వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నిజంగా స్టాప్ చేసి ఉంటే, లేకపోతే వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు కంటిన్యూ చేసుకొని ఉంటే మాత్రం చట్ట ప్రకారంగా గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ విషయంలో నెక్స్ట్ స్టెప్ తీసుకోబోతున్నాం. నేను నా విజిట్ తర్వాత జరిగినటువంటి పరిణామం ఏంటంటే, ఎప్పుడైతే 60 ఫీట్ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉందని మేము నోటీస్ చేశామో దానికి సంబంధించి కన్ఫర్మేషన్ కోసం సిఆర్డీకి రాయటం జరిగింది. సిఆర్డీ నుంచి కూడా మాకు కన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. దాన్ని మా రికార్డ్స్ తోటి పోల్చుకున్నప్పుడు yes, it is there, master plan road is there. తర్వాత రైల్వే వాళ్ళకి రైల్వే ఎన్ఓసి విత్డ్రా చేసుకున్నట్లు 2023లో కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ జాయింట్ సర్వే కూడా railway department, town planning, GMC joint survey చేసి జాయింట్ సర్వేలో కూడా వాళ్ళ బౌండరీస్ ఫిక్స్ చేసుకోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. జరిగిన తర్వాత ఇవన్నీ నిర్ధారణకు వచ్చిన తర్వాత ఇక్కడ వయలేషన్ జరిగిందనే ఉద్దేశంతో మిస్రిప్రజెంటేషన్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద వాళ్ళకి 18th November 2024లో ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత అతనితో వాళ్ళ ఆ యాజమాన్యంతో పాటు ఎవరైతే లైసెన్స్డ్ సర్వేయర్ ఉంటారో వాళ్ళకు కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన తర్వాత 18/11/2023 అయితే వీళ్ళు అప్పటికే ఈ రైల్వే ఎన్ఓసి రివైజ్డ్ ఎన్ఓసికి అప్లై చేసి ఆ రైల్వే ఎన్ఓసి ఇంకా డిలే అవుతుందన్న ఉద్దేశంతో హైకోర్టులో ఒక డబ్ల్యూపీ ఫైల్ చేశారు. ఈ డబ్ల్యూపీ ఫైల్ చేసిన తర్వాత హైకోర్టు 23/11/2024న ఒక డైరెక్షన్ ఇచ్చారు. జిఎంసి అధికారులు 18/11/2024న ఒక షోకాజ్ నోటీస్ ఇచ్చారు. కాబట్టి దాని మీద ఫర్దర్గా ఎలాంటి చర్యలు తీసుకోకండి, ఎందుకంటే ఇక డబ్ల్యూపీ రైల్వే వాళ్ళ మీద వేసిన డబ్ల్యూపీ పెండింగ్ ఉంది కాబట్టి అని చెప్పేసి ఒక 2 వీక్స్ పాటు వాళ్ళు ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ తీసుకోవద్దని మాకు డైరెక్షన్ ఇచ్చారు. తర్వాత 9th డిసెంబర్కి ఆ కేసు పోస్ట్ అయింది. 9th December నాడు మరలా ఆనరబుల్ హైకోర్టు వారు ఈ కేసు మరలా ఫర్దర్ హీరింగ్ వరకు మీరు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని మాకు డైరెక్షన్ ఇచ్చారు. అందువలన మేము 18/23న 18/11/2024న ఇచ్చినటువంటి షోకాజ్ నోటీస్ మీద మేము ఫర్దర్గా స్టెప్స్ తీసుకోలేకపోయాం, ఆనరబుల్ కోర్టు ఆర్డర్స్ని ఒబే చేస్తూ.
సో ఈలోపు మళ్ళా ఇంకొకటి రెండు డబ్ల్యూపీస్ పడ్డాయి. ఒకటి ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్ఓస్ని వాళ్ళు విత్డ్రా చేసుకోవడం, క్యాన్సిల్ చేయడం జరిగింది. తర్వాత ఇంకొక డబ్ల్యూపీ వాళ్ళకి అగెనెస్ట్గా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి అగెనెస్ట్గా ఒక డబ్ల్యూపీ వేశారు ఆనరబుల్ హైకోర్టులో. ఇంకొక డబ్ల్యూపీ ఎవరైతే ప్లాట్స్ కొనుక్కున్నారో వాళ్ళు కొంతమంది ముగ్గురు నలుగురు వాళ్ళు అగెనెస్ట్ ఆఫీసర్స్ లేకపోతే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ వేయటం జరిగింది. ఈ మూడు డబ్ల్యూపీస్ కూడా స్టిల్ పెండింగ్. ఇక రైల్వే వాళ్ళు ఈ వాళ్ళకి సంబంధించి ఒక డెసిషన్ తీసుకొని మా నామ్స్ ప్రకారం 14 మీటర్స్ ఉండాలి, బట్ మా నామ్స్ ప్రకారం 14 మీటర్స్ లేదు కాబట్టి మా బౌండరీ నుంచి మేము రైల్వే ఎన్ఓసి ఇవ్వలేమని చెప్పేసి క్లారిటీ ఇస్తూ వాళ్ళ అభ్యర్థనని త్రోసిపుచ్చడం జరిగింది. ఇప్పుడు అదే విషయము వాళ్ళు కౌంటర్ రూపంలో ఆనరబుల్ హైకోర్టులో ప్రజెంట్ చేస్తారు. సో ఈలోపు నిన్న జరిగినటువంటి గృహప్రవేశం దృష్టిలో పెట్టుకొని మా కమిటీ వెళ్ళి ఇవాళ విజిట్ చేసి వచ్చిన తర్వాత ఫిజికల్గా నేను ఇందా చెప్పినట్లు అప్పటికిప్పటికి ఉన్నటువంటి వేరియేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఐడెంటిఫై చేసి క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేసి అవసరమైతే నేను కూడా ఒకసారి విజిట్ చేసి, ఎందుకంటే నేను ఆ రోజు వెళ్ళాను కాబట్టి నాకు ఒక ఐడియా ఉంది, అక్కడ విజిట్ చేసి ఫర్దర్గా దీని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆఫీసర్స్ తప్పు ఉంటే ఆఫీసర్ మీద యాక్షన్ ఉంటుంది, లేదు వాళ్ళు ఇవన్నీ డివైడ్ చేసి బిల్డింగ్ కంటిన్యూ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేసుకుంటే ఇంటర్నల్గా తెలియకుండా చేస్తున్నారంటే మాత్రం చట్ట ప్రకారం వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది చట్ట ప్రకారం. ఎందుకంటే వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ స్టాప్ చేయాల్సిందే. హైకోర్టు, ఆనరబుల్ హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షను, మేము ఇచ్చిన నోటీసు, నవంబర్లో ఇచ్చిన నోటీసు మీద మీరు ఫర్దర్గా అంటే సపోజ్ చట్ట ప్రకారం ఏమైనా డిమాలిష్ చేయాల్సి వస్తే డిమాలిష్ చేయకూడదు, కానీ at the same time work చేయకూడదు. వాళ్ళు వర్క్ స్టాప్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత వర్క్ చేయకూడదు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, వర్క్ చేసినట్లు సరైనటువంటి ఆధారాలతో అనుమానాస్పదంగా మాకు ఉంది కాబట్టి రేపు అది నిర్ధారణ చేసుకొని కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని ఫర్దర్గా లీగల్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. చట్ట ప్రకారం వాళ్ళు చట్టాన్ని గౌరవించట్లేదు, చట్టంలో ఉన్నటువంటి ప్రొసీజర్ని వాళ్ళు ఫాలో కావట్లేదు అన్నదానికి ఇది ఒకటే ఇండికేషన్. కాబట్టి దీన్ని 100% నిర్ధారణ చేసుకొని చట్ట ప్రకారంగా గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ యాజమాన్యంలో విషయంలో ఎలాంటి చర్య తీసుకోవాలో అది తీసుకోవడం జరుగుతుంది.